కర్కటే పూర్వఫల్గుణ్యాం తులసీ కాననోద్భుతాం పాండ్యేం విశ్వంబరాం గోదాం వందే శ్రీరంగనాయకీం. ధనుర్మాస పూజా విధానం. గోదాయై నమః. శ్రీమతే రామానుజాయ నమః. స్నానానంతరము పరిశుద్ధ వస్త్రములు ధరించి ఊర్ధ్వపుండ్రాన్ని పెట్టుకొని గురు పరంపరను అనుసంధించుకొని పెరుమాళ్ల సన్నిధి చేరి సాష్టాంగ నమస్కారం చేసి క్రింది శ్లోకములను అనుసంధించాలి. అమర్యాద క్షుద్రచ్చలమతిరసూయ ప్రసభూ కృతజ్ఞో దుర్మాని స్మర పరవశో వంచన పరః నృశంస పాపిష్ట కథమహమితో దుఃఖజలదే అపారాతుత్తీర్ణ తవ పరిచరేయం చరణయో. నమో నమో వాజ్మనసాతి భూమయే నమో నమో వాజ్మనసైక భూమయే నమో నమోనంత మహావిభూతయే నమో నమోనంత దయైక సింధవే. న ధర్మనిష్టోస్మి న చాత్మవేది న భక్తిమాన్ త్వచ్చరణారవిందే అకించనో నన్యగతిశరణ్య త్వత్పాదమూలం శరణం ప్రపద్యే. కౌసల్యా సుప్రజారామ పూర్వా సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. ఉత్తిష్టోత్తిష్ట గోవింద ఉత్తిష్ట గరుడధ్వజ ఉత్తిష్ట కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు. తతోఖిల జగత్పద్మ బోధాయాచ్యుత భానునా దేవకీ పూర్వసంధ్యాయాం ఆవిర్భూతం మహాత్మనా ఇతి కరతాళత్రయేన భగవంతం ప్రబోధ్య కవాటం విముచ్య 3 సార్లు చప్పట్లు చరిచి ద్వారములు తీసి పెరుమాళ్లను మేల్కొలపాలి. నిర్మాల్యము తొలగించి మనసులో చేయదలసిన ఆరాధన ఒకసారి పరిపూర్ణముగా భావించి పంచపాత్రల్లో పరిమళ తీర్థమును నింపి తులసీదళము వేసి అష్టాక్షరీ మంత్రముతో అభిమంత్రించవలెను. ముందుగా మనసులో ఆచార్యారాధన చేసుకొని స్వాచార్య శ్రీహస్తేన ఆరాధనాభిముఖో భవేయం అని పెరుమాళ్లతో విన్నవించి స్వశేషభూతేన మయా స్వీయై సర్వపరిచ్ఛదై విధాతుం ప్రీతమాత్మానాం దేవః ప్రక్రమతే స్వయం. భగవన్ పుండరీకాక్ష హృద్యాగంతు మయా కృతం ఆత్మసాత్కురు దేవేశ బాహ్యే త్వాం సమ్యగర్భయే అని ప్రార్థించి పాదముల చెంత తులసిని అర్పించాలి. ధ్యానం. కూర్మాదీన్ దివ్యలోకాన్ తదను మణిమయం మంటపం తత్ర శేషం తస్మిన్ ధర్మాదిపీఠం తదుపరి కమలం చామరగ్రాహిణీ చ విష్ణుం దేవిర్విభూషాయుధగణమురగం పాదుకే వైనతేయం సేనేశం ద్వారపాలాన్ కుముదముఖగణాన్ విష్ణుభక్తాన్ ప్రపద్యే. సవ్యం పాదం ప్రసార్య ఆశ్రితదురితహరం దక్షిణం కుంచయిత్వా జానున్యాదాయ సవ్యేతరమితరభుజం నాగభోగై నిదాయ పశ్చాద్బాహుద్వయేన ప్రతిభటశమనే ధారయన్ శంఖచక్రే దేవీ భూషాదిజుష్టో జనేతు జగతాం శర్మ వైకుంఠనాథః. శ్రీ గోదాదేవి రంగనాథులను ఎదురుగా ఉంచి మనసులో కూడా వారిని నిలుపుకుంటూ సమస్త పరివారాయ సర్వదివ్యమంగళ విగ్రహాయ శ్రీమతే నారాయణాయ నమః. శ్రీ భూనీళ గోదాది దేవిభ్యో నమః. అనంతగరుడ విక్షక్సేనాది నిత్యసూరి గణేభ్యో నమః. శ్రీ పరాంకుశ పరకాల యతివర వరవర మున్యాది ఆళ్వారాచార్యేభ్యో నమః. ఓం సర్వాన్ ధ్యాయామి ఆవాహయామి. స్వాగతముద్ర చూపాలి. రత్నసింహాసనం సమర్పయామి. పుష్పాన్ని సమర్పించాలి. ఓం హస్తయో అర్ఘ్యం సమర్పయామి. అర్ఘ్యపాత్ర నుండి పెరుమాళ్ల చేతికి ఒకసారి నీటిని అందించి తీర్థపాత్రలో వేయాలి. పాదయో పాద్యం సమర్పయామి. పాదాలకు రెండుసార్లు నీటిని అందించాలి. పాద్యపాత్ర నుండి పెరుమాళ్ల పాదాలకి ఒకసారి నీటిని అందించి తీర్థపాత్రలో వేయాలి. ముఖే ఆచమనీయం సమర్పయామి. నోటికి 3 సార్లు నీటిని అందించాలి. ఆచమన పాత్ర నుండి పెరుమాళ్లకు 3 సార్లు నీటిని అందించి తీర్థపాత్రలో వేయాలి. దంతకాష్ట జిహ్వా నిర్లేఖన గండూషణ ముఖ ప్రక్షాళన తాంబూల తైలాభ్యంజన అంగోద్వర్తన అమలకతోయ హరిద్రాలేపన స్నాన కూర్చ ప్రసారణాన్ని సమర్పయామి. స్నానం సమర్పయామి. స్నానపాత్ర నుండి పెరుమాళ్లకు 3 సార్లు నీటిని అందించి తీర్థపాత్రలో వేయాలి. స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఆచమన పాత్ర నుండి పెరుమాళ్లకు 3 సార్లు నీటిని అందించి తీర్థపాత్రలో వేయాలి. ప్లోతవస్త్రం సమర్పయామి. పూలరెక్కతో తడియారినట్లు అద్దాలి. వస్త్రయుగ్మం సమర్పయామి. పుష్పాన్ని సమర్పించండి, వస్త్రాలు సమర్పించండి. ఊర్ధ్వపుండ్రం సమర్పయామి. తిరునామము శ్రీచూర్ణం సమర్పించండి. యజ్ఞోపవీతం సమర్పయామి. పుష్పాన్ని సమర్పించండి. దివ్య శ్రీచందనం సమర్పయామి. సర్వాభరణాలంకారాన్ని సమర్పయామి. ఇట్లే పరివారమునకందరకు ఉపచారం చేయాలి. సమస్త పరివారాయ సర్వదివ్యమంగళ విగ్రహాయ శ్రీమతే నారాయణాయ నమః. నామావళి. ఓం శ్రీ రంగనాయక్యే నమః. తులసీదళైః పుష్పైశ్చ పూజయామి. తులసీదళములు పుష్పములతో కృష్ణాష్టోత్తర గోదాష్టోత్తర శతనామములు చెప్పుతూ హృదయమునకు పుష్పాన్ని చూపిస్తూ దాని యందు మన ప్రేమ నింపి అర్చన చేయాలి. కృష్ణ అష్టోత్తరము గోదా అష్టోత్తరముల వీడియో లింకులు డిస్క్రిప్షన్లో ఇవ్వబడినవి. పుణ్యభాగులు వినియోగించుకోవచ్చు. ఓం కేశవాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః.
ఓం హృషికేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం సంకర్షణాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం అధోక్షయాయ నమః. ఓం నారసింహాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం ఉపేంద్రాయ నమః. ఓం హరయే నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. ఇక ఇక్కడ కృష్ణ అష్టోత్తరము, తదుపరి గోదా అష్టోత్తరము చదవాలి. తదుపరి ఓం శ్రీ మహాలక్ష్మీ నమః. ఓం శ్రీ భూదేవ్యే నమః. ఓం శ్రీ నీలాదేవ్యే నమః. ఓం శ్రీ గోదాదేవ్యే నమః. ఓం శ్రీ అనంతాయ నమః. ఓం శ్రీ గరుడాయ నమః. ఓం శ్రీ విశ్వక్సేనాయ నమః. ఓం శ్రీ పరాంకుశాయ నమః. ఓం శ్రీమతే రామానుజాయ నమః. ఓం శ్రీమద్వరవరమునయే నమః. ఓం స్వాచార్యేభ్యో నమః. ఓం పూర్వాచార్యేభ్యో నమః. సమస్త పరివారాయ సర్వదివ్యమంగళ విగ్రహాయ శ్రీమతే నారాయణాయ నమః. ఓం ధూపమాగ్రాపయామి. దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. పెరుమాళ్ల నోటికి 3 సార్లు నీటిని అందించండి. నైవేద్యం సమర్పయామి. పొంగలిని ప్రోక్షించి మృగముద్రతో ఆరగింపు చేయండి. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి. నీటిని సమర్పించండి. పాదౌ ప్రక్షాళయామి. గండూషణం సమర్పయామి. మంగళాశాసనం. మంగళ నీరాజనం సమర్పయామి. నిలుచుని హారతి వెలిగించి చూపండి. లక్ష్మీ చరణలాక్షాకసాక్షి శ్రీవత్సవక్షసే క్షేమంకరాయ సర్వేషాం శ్రీరంగేశాయ మంగళం. స్వోచ్ఛిష్టమాలికా బంధగంధ బంధురజిష్ణవే విష్ణుచిత్తతనూజాయై గోదాయై నిత్యమంగళం. సేవాకాలం. గురు పరంపర తిరుపళ్ళయుళుచ్చి తిరుప్పావై 28వ పాశురం వరకు చదవండి. అర్ఘ్యం సమర్పయామి. పాద్యం సమర్పయామి. ఆచమనీయం సమర్పయామి. నైవేద్యం సమర్పయామి. స్థలమును శుద్ధి చేసి ప్రసాదము ఫలాదులన్నీ ఉంచి ప్రోక్షించి తులసి ఉంచి సురభి ముద్రను చూపి మృగముద్రతో ఆరగింపు చేయాలి. పాయసాన్నం గుడాన్నం చ ముగ్ధాన్నం శుద్ధమోదనం దధి క్షీరాజ్య సంయుక్తం నానాశాఖ ఫలాన్వితం అపూపాన్ వివిధాన్ స్వాదూన్ శాలిపిష్టోపపాదితాన్ పృథుకాన్ గూఢ సమ్మిశ్రాన్ సజీరక మరీచికాన్ అన్నం చతుర్విధం జ్ఞేయం క్షీరాన్నం ఘృతశర్కరం పంచదా షడ్రసోపేతం గృహాణ మధుసూదన. ఓం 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 అనుచు స్వామికి చూపండి. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి. పాదౌ ప్రక్షాళయామి. గండూషణం సమర్పయామి. తాంబూలం సమర్పయామి. తమలపాకు వక్కలు అందించండి. సమస్త పరివారాయ సర్వదివ్యమంగళ విగ్రహాయ శ్రీమతే నారాయణాయ నమః. మంగళాశాసనం. మంగళ నీరాజనం సమర్పయామి. నిలుచుని హారతి వెలిగించి చూపండి. తిరుప్పావై 24వ పాశురం చదవండి.
శ్రేయకాంతాయ కళ్యాణ నిధే నిధేర్తినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. లక్ష్మీచరణలాక్షాంకసాక్షి శ్రీవత్సవక్షసే క్షేమంకరాయ సర్వేషాం శ్రీరంగేశాయ మంగళం. అస్తు శ్రీస్తన కస్తూరీ వాసన వాసితోరసే శ్రీహస్తిగిరినాథాయ దేవరాజాయ మంగళం. కమలాకుచ కస్తూరీ కర్దమాంకిత వక్షసే యాదవాద్రినివాసాయ సంపత్పుత్రాయ మంగళం. నీలాచల నివాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్రా ప్రాణనాథాయ జగన్నాథాయ మంగళం. స్వోచ్ఛిష్టమాలికా బంధగంధ బంధురజిష్ణవే విష్ణుచిత్తతనూజాయై గోదాయై నిత్యమంగళం. శ్రీనగర్యాం మహాపూర్యాం తామ్రపర్ణ్యుత్తరే తటే శ్రీతింత్రిణీమూలధామ్నే శటకోపాయ మంగళం. శేషో వా సైన్యనాథో వా శ్రీపతిర్వేతి సాత్వికైః వితర్క్యాయ మహాప్రాజ్ఞై భాష్యకారాయ మంగళం. తులామూలావతీర్ణాయ శోషితాఖిల సూరయే సౌమ్యజ మాతృమునయే శేషాంశాయాస్తు మంగళం. మంగళాశాసనపరే మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృతాయాస్తు మంగళం. సమస్త పరివారాయ సర్వదివ్యమంగళ విగ్రహాయ శ్రీమతే నారాయణాయ నమః. సువర్ణ మంత్రపుష్పం సమర్పయామి. సమస్త పరివారాయ సర్వదివ్యమంగళ విగ్రహాయ శ్రీమతే నారాయణాయ నమః. చామరోపచారం సమర్పయామి. చామరమును వీచుతూ తిరుప్పావై 29, 30 పాశురములను ఒక్కొక్కటి రెండుసార్లు అనుసంధించాలి. ఇచ్చట ఆనాటి పాశురమును హారతినిస్తూ రెండుసార్లు విన్నపం చేయాలి. కర్కటే పూర్వ ఫల్గుణ్యాం తులసీ కాననోద్భుతాం పాండ్యే విశ్వంబరాం గోదాం వందే శ్రీరంగనాయకీం. నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారాత్వం సంసృతిశతశిర సిద్ధమధ్యాపయంతి. స్వోచ్ఛిష్టయాం స్రజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. ఆండాల్ తిరువడిగళే శరణం. స్వస్తి.